Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ అయితే వెడ్నెస్డే రోజు వ్లాగ్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. సో మార్నింగ్ మార్నింగ్ డోర్ ఓపెన్ చేయగానే అలా కనిపిస్తుందండి రెడ్గా. నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఇటు సైడ్ చూస్తే లేదు, ఫ్రంట్ బాల్కనీలో. ఇటు సైడ్ కిచెన్ వైపు డోర్ ఓపెన్ చేస్తే అలా బ్రైట్గా కనిపిస్తుంది అనమాట. చూడడానికైతే చాలా బాగుంది కదండి వ్యూ. అయితే మనకి సూర్యుడు ఎటువైపు అయితే ఉదయిస్తాడో సో అటు సైడ్ అనమాట మంచిగా కనిపిస్తుంది. మిగిలిన సైడ్ ఏమో నార్మల్గానే ఉంది. సో బాగా అనిపించి వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా బ్రైట్నెస్లో మొక్కలు కూడా కొంచెం రెడ్గానే కనిపిస్తున్నాయి చూసారా. సో ఇలా 6:30 వరకు కూడా ఇలాగే ఉంది. ఇంకా వీడియో పెట్టకైతే 5 డేస్ అయిపోతుంది కదండి. నాకైతే ఫీవర్ అనమాట. సో లాస్ట్ వ్లాగ్ ఫ్రైడే రోజు అప్లోడ్ చేశాను కదా, తర్వాత ఇంకా ఫుల్గా ఫీవర్ ఎక్కువైపోయింది. సో హాస్పిటల్కి అయితే వెళ్ళి మెడిసిన్స్ అవన్నీ కూడా తెచ్చుకుని 5 డేస్ అయితే రెస్ట్లో ఉన్నాను. ఇంకా అలా అనమాట. అందుకని వీడియో అయితే పెట్టలేకపోయాను. సో మళ్ళీ నేను వర్క్స్ బ్యాక్ అయింది ఇప్పుడంటే వెడ్నెస్డే రోజు అనమాట. ఇంకా అదే రోజు వ్లాగ్ కూడా షూట్ చేశాను. ఇంకా నేను వీడియో షూట్ చేసిన రోజే ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేస్తూ ఉంటాను కదండి. సో చాలామందికి తెలిసే ఉంటుంది. మార్నింగ్ అంతా కూడా షూట్ పెట్టుకుంటాను, ఈవినింగ్ 5 o'clock అలా వీడియో అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా. అయితే నిన్న షూట్ అంతా కూడా త్వరగానే కంప్లీట్ అయిపోయిందండి. సో 10-11 వరకు వర్క్స్ అన్నీ ఫినిష్ చేసేసుకున్నాను. కాకపోతే వాయిస్ ఓవర్ ఇద్దామంటే చాలా లోగా ఉందన్నమాట, ఫీవర్ కదా. సో నాకు కూడా చాలాసార్లు ట్రై చేసి చేసి ఇంకా వదిలేసాను, సర్లే రేపు అప్లోడ్ చేద్దామనేసి. అంత లోగా అయితే వచ్చిందనమాట. ఎన్నిసార్లు ట్రై చేసినా కానీ వాయిస్ అనేది చాలా ఎక్కడో చిన్నగా వినిపిస్తూ ఉందన్నమాట. సో ఈ 5 డేస్ కూడా మెడిసిన్స్ ఎఫెక్ట్ బాగా పడింది. ఫుడ్ తక్కువైపోయిందనమాట బాడీకి, పవర్ ఏమో ఎక్కువైపోయింది. రోజుకి అట్లీస్ట్ 10 టాబ్లెట్స్ అయినా అలా వేసుకుంటూ ఉన్నాను. ఇంకా అందుకనే మందుల పవర్ ఎక్కువైపోయి నాకు వాయిస్ అనేది చాలా లోగా వచ్చిందనమాట. సో నిన్న వర్క్స్ అవన్నీ బాగానే చేసుకోగలిగాను, కానీ వాయిస్ ఇవ్వలేకపోయాను. ఇంకా అందుకని వీడియో అయితే నిన్న పెట్టలేకపోయానండి. సో ఇక్కడ నుంచి రెగ్యులర్గా మన టైమింగ్లో మన వీడియోలు అనేవి వస్తూ ఉంటాయి. సో కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా 5 నుంచి 6 మధ్యలో మన వీడియోలు అనేవి వస్తూ ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఫాలో అవుతారని అనుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ అయితే బయట బాల్కనీ అంతా కూడా ఊకేసానండి. ఆ తర్వాత మాప్ కూడా పెట్టేసుకుంటున్నాను. ఈ 5 రోజులు ఏం పని చేయలేదు కాబట్టి చాలా మెస్సీగా అయిపోయిందనమాట. అయితే బాగున్నప్పుడు ప్రతిరోజు ఈ పనులన్నీ చేసుకుంటే ఏంటంటే ఇలా మన హెల్త్ బాగాలేనప్పుడు కానీ లేవలేకపోయినప్పుడు కానీ ఇల్లు అనేది కొంచెం చూడడానికి బెటర్గానే ఉంటుంది. సో 5 డేస్ నేను వర్క్ ఏమి చేసుకోలేకపోయినా కానీ ఇల్లు అయితే కొంచెం బాగానే ఉందండి. సో నిన్న నుంచి కొంచెం మెస్సీగా అనిపిస్తుంది, అంటే 4 డేస్ వరకు కూడా బాగానే ఉందన్నమాట. ఇంకా అలా అందుకనే బాగున్నప్పుడు ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకుండా అన్ని పనులు మనం ఒక రౌండ్ వేసుకున్నామంటే ఇలా సడన్గా హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా ఇల్లు అనేది కొంచెం బెటర్గానే ఉంటుంది. మళ్ళీ మనం రికవర్ అయ్యి వర్క్ చేసే వరకు కూడా ఇల్లు అనేది కొంచెం చూడడానికి బాగానే ఉంటుందన్నమాట. ఇంకా బయట మొత్తం కూడా మాప్ పెట్టేశానండి అటు సైడ్ కూడా. సో వీడియో లెంత్ అయిపోతుందని అదంతా కూడా చూపించలేదు. ఇంకా మాప్ పెట్టిన తర్వాత ఫస్ట్ అయితే ముగ్గు పెట్టేసుకుంటున్నాను. సో బయట బాల్కనీ క్లీన్ చేసి మాప్ పెట్టేసి ఇదంతా ముగ్గు వేసి వచ్చేసరికి నాకు టైం 7 అలా అయిపోయిందనమాట. సో 6 o'clock అలా లేచానండి వాళ్ళ నేనైతే.
సో లేచి ఫస్ట్ అయితే బయట వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకుంటున్నా. ఇంకా క్లీన్ చేసేసి ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంక 5 డేస్ వీడియోస్ పెట్టకపోయినా కానీ కొంతమంది అయితే కామెంట్ చేస్తూ ఉన్నారనమాట. సో నేను రిప్లై కూడా ఎవరికి ఇవ్వలేకపోయాను, ఏమనుకోకండి, హెల్త్ బాగాలేకపోవటం వల్ల అనమాట. ఇంకా మీ అమ్మగారికి మీరు ఒక్కరేనా అని అడిగారు కదండి. సో నేను ఒక్కదాన్ని కాదనమాట, మేము మొత్తం 5 అక్క చెల్లెలము. నేను లాస్ట్ అమ్మాయిని. సో నా ముందు 4 ఆడపిల్లలు అయితే ఉన్నారండి. సో 4 అక్కలు అనమాట. అందులో ఒక అమ్మాయిని అయితే మా పిన్ని వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు, నా ముందు ఆమెనే. మా అమ్మ వాళ్ళ సొంత చెల్లెనండి. సో ఆవిడకి పిల్లలు లేరనమాట. పెళ్ళైన తర్వాత 10 సంవత్సరాల వరకు కూడా పిల్లలు లేకపోవడంతో ఇంకా అమ్మకేమో అప్పటికే 3 ఆడపిల్లలు పుట్టి ఇంకా నాలుగో అమ్మ కూడా పాపే పుట్టడంతో తను అడిగిందనమాట, ఇంకా నాకు ఎలాగా పిల్లలు పుట్టట్లేదు కాబట్టి నేను పాపను పెంచుకుంటాననేసి. సో నా ముందు ఆమెనైతే అడాప్ట్ చేసుకున్నారు పిన్ని వాళ్ళు. ఆ తర్వాత నేను పుట్టానమాట. సో ఐదో అమ్మాయిని నేను. ఇదండి, నాకైతే 5 అక్క చెల్లెళ్ళు, I mean 4 అక్కలు ఉన్నారు, నాతో కలిపి 5 అనమాట. ఇంకా బయట ముగ్గు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. స్టాండ్ పెట్టిన తర్వాత కింద ఫ్లోర్ అంతా క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఇంకా లాస్ట్ 5 డేస్ నుంచి వీడియోస్ అయితే పెట్టలేకపోయాను కదండి. సో హెల్త్ బాగాలేకపోవడం వల్ల. ఎవరైనా మన సబ్స్క్రైబర్ కానీ మన వ్యూవర్ కానీ ఎవరైనా నా వీడియోస్ మిస్ అయిన వాళ్ళు ఉన్నారా అంటే నాకు తెలుసుకోవాలని కొంచెం ఉందన్నమాట. ఎవరికైనా అక్క మీ వీడియోస్ మిస్ అయ్యాము, వెయిట్ చేస్తున్నాము అని అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఏమీ లేదండి, ఈ 5 రోజులు నేనైతే అసలు ఏం పని చేయకుండా రిలాక్స్ అయిపోయాను కదా. నాకు అనిపించింది అన్నీ వదిలేసి హ్యాపీగా ఇలా ఉంటే బాగుండు అన్నట్టుగా. కానీ రొటీన్ లైఫ్కి రావాల్సిందే కదండి, అలా డైలీ ఖాళీగా ఉండలేం కదా. ఈ 4 రోజులు హెల్త్ బాగాలేకపోవటం వల్ల ఇంకా అలా రెస్ట్లో అయితే ఉండిపోయాను. సో వీడియోలు, ఇంట్లో పనులు, టెన్షన్స్ అన్నీ పక్కన పెట్టేసి హాయిగా అయితే రెస్ట్ తీసుకున్నాను అనమాట. సో అందుకని అనిపించింది నాకు సడన్గా ఒకవేళ వీడియోలు మానేస్తే ఏంటి పరిస్థితి అన్నట్టుగా. సో ఎవరైనా నా వీడియో మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా లోపలికి వచ్చి వంట అయితే స్టార్ట్ చేశానండి. వాళ్ళ వెజిటేబుల్ బిర్యానీ అయితే చేస్తున్నాను. సో దానికి కావాల్సినవన్నీ కూడా ఇలా కట్ చేసి పెట్టేశారు మా హస్బెండ్ అయితే. ఇంకా నేనైతే కుకింగ్ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేశాను. ఇంకా హోల్ మసాలా అంతా కూడా వేసేసుకుని ఫస్ట్, తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి, ఇంకా ప్రాసెస్ అంతా కూడా మీకు తెలిసిందే కదండి. ఇంకా పాపను కూడా నండి 3 డేస్ నుంచి స్కూల్కి అయితే పంపించట్లేదు. ట్యూస్డే నుంచి తను స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఆ రోజు మా హస్బెండ్ అయితే ఇంట్లోనే ఉన్నారు, ఆయన పంపించారు రెడీ చేసి. అంటే మన ఇన్స్టిట్యూట్కి వచ్చే పిల్లలు కొంతమంది అయితే గ్రేడ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యారనమాట. సో నేను లాస్ట్ వ్లాగ్లో కూడా షేర్ చేశాను కదండి. వాళ్ళందరికీ కూడా ఎగ్జామ్ ఉంది వాళ్ళ బేగంపేటలో, I mean Tuesday రోజు అనమాట. ఇంకా ఆ రోజు మా హస్బెండ్ ఇంట్లోనే ఉన్నారు లీవ్ పెట్టేసి. పాపని రెడీ చేసి స్కూల్లో అయితే డ్రాప్ చేసేసి ఇంకా ఆయన పిల్లల్ని తీసుకుని ఎగ్జామ్ చేయించడానికి అయితే తీసుకెళ్లారనమాట. ఇంకా అలా ఆ రోజు ఆయన ఇంట్లోనే ఉంటే పాపని పంపించారు. ఇంకా వెడ్నెస్డే నుంచి నేనే సెట్ అయ్యాను అనమాట హెల్త్ పరంగా. ఇంకా అన్ని పనులు నేనే చేసేసుకుంటూ ఉన్నాను. లాస్ట్ వీక్ వెడ్నెస్డే నుంచి నాకు హెల్త్ అయితే అప్సెట్ అయిందనమాట. బాగా కోల్డ్ చేసేసింది ఫస్ట్ అయితే. ఇంకా తర్వాత ఫీవర్, బాడీ పెయిన్స్, హెడేక్ అవన్నీ స్టార్ట్ అయిపోయినాయి.
అయితే నేను 4 డేస్ నుంచి ట్యాబ్లెట్స్ ఆల్రెడీ యూజ్ చేసుకుంటున్నాను. ఫ్రైడే రోజు కొంచెం రిలీఫ్ అనిపించింది. ఆ రోజు బ్లాగ్ షూట్ చేసుకున్నాను, మంచిగా ఉంది. సాటర్డే రోజు మళ్ళీ ఫీవర్ అనేది ఎక్కువైపోయిందనమాట. ఇంకా అస్సలు లేవలేకపోయాను ఆ రోజు అయితే. సండే కూడా అలాగే ఉండిపోయింది. ఇంకా మండే రోజు హాస్పిటల్కి అయితే వెళ్ళాము. ఇంక ఇన్ని రోజులు బయట ట్యాబ్లెట్స్ యూజ్ చేయడం మంచిది కాదు, అసలు ఏంటి అనేసి మండే రోజు వెళ్ళి చెకప్ చేయించుకుంటే ఫీవర్ అయితే నార్మల్ ఫీవరేనండి. కాకపోతే బాగా జలుబు చేసేసింది అనమాట. అసలు మాట కూడా క్లియర్గా రాలేదు. ఇంకా అందుకనే నేను నిన్న వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా ట్రై చేశాను కానీ అవ్వలేదు. ఇవాళ అయితే కొంచెం బెటర్గానే ఉంది. లాస్ట్ వీడియోకి ఒకరు కామెంట్ చేశారు, మీరు థంబ్నెయిల్ ఎలా ఎడిట్ చేస్తారో చెప్పండి అనేసి. సో నేను లాస్ట్ వీడియోలోనే చెప్దామనుకున్నాను కానీ కుదరలేదన్నమాట. సో ఈ వీడియోలో కూడా నేను చెప్పట్లేదండి, ఎందుకంటే చాలా గ్యాప్ వచ్చేసింది కాబట్టి. ఇప్పుడు థంబ్నెయిల్ అంటే అదే ప్రాసెస్ ఉంటుంది. సో డైలీ మన వ్లాగ్స్ చూసేవాళ్ళు కొంచెం మిస్ అవుతూ ఉంటారు కదండి, ఇంక అందుకని నేను ఆ ప్రాసెస్ అంతా ఇక్కడ చెప్పట్లేదు. సో ఏమీ అనుకోకండి, నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. లేదంటే మీరు ఒకసారి చూడండి యూట్యూబ్లో, ఇంకా చాలామంది పెట్టే ఉంటారు కదా థంబ్నెయిల్స్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. సో వేరే వీడియో మీకు క్లియర్గా అర్థమైనా కూడా అదే ఫాలో అవుతారని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ పాపకైతే హెయిర్ దువ్వేస్తున్నానండి. నిన్న హెడ్ బాత్ అయితే చేసిందనమాట. సో ఆయిల్ పెడదాం అనుకున్నాను కానీ టైం లేదు, ఇంకా అందుకనే ఇలా దువ్వేసి పోనీటైల్ అయితే వేసేస్తున్నాను. ఇంకా లాస్ట్ సాటర్డే నుంచి పాప కూడా స్కూల్కి అయితే వెళ్ళలేదండి. ఇంకా నేను లేవలేదు కాబట్టి తనని పంపించే వాళ్ళు ఎవరు ఉంటారో, ఇంకా తను కూడా ఇంట్లోనే ఉండిపోయింది. అయితే నేను పడుకుని ఉంటే నా పక్కనే కూర్చుని ఉండేదన్నమాట. పాపం చాలా బాధ అనిపించింది తనని చూస్తే, ఇంట్లో ఎవరు లేరు కదా ఇంకా. సో మామూలుగా ఇంట్లో ఉంటే చాలా ఆడుకుంటుంది, అల్లరి బాగా చేస్తుంది, ఇల్లంతా కూడా చెత్త చెత్త చేసేస్తూ ఉంటుంది, అన్ని వస్తువులు తీసి పాడేసి అలా. కానీ ఉంది కానీ ఇంట్లో ఎంజాయ్ చేయలేదన్నమాట తను. ఇంకా నా హెల్త్ బాగాలేదు కదండి, అలా కూర్చుని ఉండిపోయేది పక్కన. నాకు అసలు ఎంత బాధ అనిపించిందోనండి. ఇలాంటప్పుడే అసలు ఎవరైనా ఉంటే బాగుండని అనిపిస్తూ ఉంటుంది ఇంట్లోనూ. ఇంకా అలా అనమాట. సో ఫైనల్గా మళ్ళీ ట్యూస్డే నుంచి తను స్కూల్కి అయితే వెళ్తూ ఉంది. ఇంకా పోనీటైల్ వేసేసానండి. ఇవాళ తనకి స్నాక్స్ లాగా ఏంటంటే బ్రెడ్ ఉందన్నమాట ఇంట్లో already, brown bread. So jam అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్. సో జామ్ పెట్టేసి తనకి స్నాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇవాళ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేయలేదండి, ఇంకా డైరెక్ట్గా వెజ్ బిర్యానీ అయితే చేసేసాను కదా. సో అందుకని జామ్ ఉంటే పెట్టేస్తున్నాను. ఇంకా ఇవాళ ప్రిపేర్ చేసుకోవాలండి, రేపటికి ఏం చేయాలి ఏంటి అనేది. పప్పు అదంతా కూడా నానబెట్టి పెట్టుకోవాలి. ఇంకా నిన్నటి వరకు అంటే కొంచెం పట్టించుకోలేదు, నేను కూడా హ్యాపీగా ఉండిపోయాను అనమాట. సో రెస్ట్లోనూ బాగా అనిపించింది నాకైతే. అంటే ఒక 3 డేస్ హెల్త్ అంతా కూడా బాగా డిస్టర్బెన్స్ అనిపించింది. తర్వాత 2 డేస్ ఏంటంటే ఫుల్ రెస్ట్లో ఉండిపోయాను ఇంకా, ఎందుకంటే బాడీ అసలు సపోర్ట్ చేయలేదు పని చేయడానికి, వీక్నెస్ వచ్చేసింది అనమాట. సో అందుకనేసి అన్నీ పక్కన పెట్టేసి హ్యాపీగా అయితే ఉన్నానన్నమాట. ఇంకా పాపనైతే పంపించేశానండి. బిర్యానీ రెడీ అయిపోయింది చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ముందుసారి చేసిన దానికన్నా కూడా ఈసారి బాగా వచ్చింది. సో చేయగా చేయగా మనకి ఎక్స్పీరియన్స్ అవుతుంది అని అంటారు కదా, అలా అనిపించింది నాకైతే. సో అంత టేస్టీగా అయితే ఉంది. ఇంకా కోల్డ్ ఉంది కాబట్టి నాకైతే టీ తాగాలని చాలా అనిపిస్తూ ఉందన్నమాట. పాపను పంపించేసి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే కొన్ని పాలు ఉంటే చాయ్ పెట్టేసుకొని ఇంకా రస్క్ కూడా ఒక 3 పెట్టుకున్నాను అనమాట. సో అది చెప్పాను కదండి, లాస్ట్ వీక్ బేగంపేట నుంచి మా హస్బెండ్ తీసుకొచ్చారు గోధుమలతో చేసిన టోస్ట్ అనమాట. అది మామూలుగా అయితే మైదా రస్క్ ఉంటుంది కదండి, సో మైదా కాకుండా ఇది గోధుమలతో చేసిందనమాట. ఇంకా అందుకని అవి తెచ్చుకుంటూ ఉంటాం మేము ప్రతిసారి అక్కడ నుంచి. ఇంకా టీ తాగిన తర్వాత ఇల్లు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. సో 5 డేస్ పైన అయిపోతుంది నా చేతులతో నేను ఇల్లంతా క్లీన్ చేసుకోక. 5 డేస్ తర్వాత ఇవాళ ఇల్లు క్లీనింగ్ అయితే చేస్తున్నానండి నేనైతే. అంటే ఇన్ని రోజులు క్లీన్ చేసుకోలేదక్క అని అడగండి, మా ఆయన అయితే క్లీన్ చేశారనమాట. సో ఆయన ఏ టైం కుదిరితే ఆ టైంలో ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉన్నారు. పర్టికులర్గా మనలాగా వాళ్ళకి ఇల్లు క్లీన్ చేసేంత టైం ఉండదు కదండి, ఇంకా అందుకని అనమాట. సో ఈవినింగ్ వచ్చాక చేయటమో లేదా మార్నింగ్ వెళ్ళేటప్పుడు చేయటమో అలా అయితే చేసుకుంటూ ఉన్నారు. పాపం ఈ 4 రోజులైతే మా ఆయన బాగానే హెల్ప్ చేశారండి. ఇంట్లో కుకింగ్ అయినా, ఇల్లు క్లీనింగ్ అయినా అలా ఎవ్రీథింగ్ అయితే చాలా హెల్ప్ చేశారనమాట. ఇంకెవరున్నారు కదండి చేసి పెట్టడానికి. సో నాకు మా ఆయన, మా ఆయనకి నేనే, ఇంకా అలా అనమాట. ఇంకా మా పాప కూడా ఈ మధ్య అయితే కొంచెం పనులు చేస్తుందండి ఇంట్లో. మేము ఎవరం చెప్పకుండానే తనంతట తానే ఇల్లు క్లీన్ చేయటం, సోఫా దులిపేసి మళ్ళా సోఫా కవర్ వేయటం కానీ అలా మంచిగా పనులన్నీ చేసేస్తూ ఉంది. సో నాకు చాలా ముచ్చటేసింది అనమాట పాప అలా చేస్తుంటే. ఇంకా ఫైనల్గా హాల్ క్లీనింగ్, ఇల్లు క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. సో అన్ని రూమ్లు క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం చూడడానికి బెటర్గా ఉందన్నమాట, ఇల్లులాగా అనిపిస్తుంది నాకైతే. అంటే ఈ 4 రోజులతో కంపేర్ చేస్తే అలా అనిపించింది. ఇంకా తర్వాత సింక్లో అయితే గిన్నెలు ఉన్నాయండి. సో గిన్నెలు కూడా తోమేద్దాం అనుకుంటున్నాను ఇల్లు క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత. అయితే విమ్ జెల్ అయిపోయిందనమాట. సో ఇది హ్యాండ్ వాష్ బాటిల్ అనమాట. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, సో అందులో అయితే ఫిల్ చేసుకుంటూ ఉన్నాను. సగం వరకు వేసుకుంటే చాలండి, మిగిలిన సగం వాటర్తో ఫిల్ చేసుకుని అటు ఇటు బాగా షేక్ చేసుకుంటే సరిపోతుంది. మరీ అంత స్ట్రాంగ్ అయితే అవసరం లేదు. ఇలా సగం వాటర్ మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. సో నేను ఏం చేస్తానంటే సగం అయిన తర్వాత మళ్ళీ వాటర్ అనేది ఫిల్ చేస్తూ ఉంటాను. ఇంకా అలా మొత్తం బాటిల్ అయిన తర్వాత మళ్ళీ సగం విమ్ జెల్ అయితే తీసుకుంటాను అనమాట. ఇలా అటు ఇటు బాగా షేక్ చేసుకొని బాగా కలిసిన తర్వాత ఇంకా గిన్నెలు తోమడం అయితే స్టార్ట్ చేశాను. సో మీ ఇంట్లో కూడా ఇలా హ్యాండ్ వాష్ బాటిల్స్ ఏమైనా ఉంటే పడేయకుండా ఇలా యూజ్ చేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతూ ఉంటాయి. సో అందరికీ తెలిసిన విషయమే, అయినా ఒకసారి చెప్తున్నాను. ఎందుకంటే మనం ఊరికే విమ్ జెల్ బాటిల్లో నుంచి తీసుకోవాలన్నా కూడా కష్టంగానే ఉంటుంది. అదే ఇలా అనుకోండి, అలా ఒక పంపించగానే మనకి స్క్రబ్బర్ మీద వచ్చి పడుతూ ఉంటుంది కదా, సో ఈజీగా మనకి క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది. పని త్వరగా అవ్వాలంటే మనకి ఇలాంటివన్నీ చాలా కంఫర్ట్గా ఉండాలండి. సో అప్పుడే ఫాస్ట్గా చేసుకోగలుగుతాము, లేట్ అవ్వద్దు, ఎక్కడ కూడా ల్యాగ్ అవ్వద్దు. సో అలా అరేంజ్ చేసుకోవాలి ఎప్పుడైనా కానీ. సో నేనైతే అలాగే చూస్తూ ఉంటానన్నమాట. పని త్వరగా అవ్వడానికి మనం ఏమేం చేసుకోవాలి, ఎలా ఉంటే మనకి కన్వీనియంట్గా ఉంటుందని చూసుకుంటూ ఉంటాను. సో అలా అనమాట. ఇంకా అక్కడ గిన్నెలన్నీ కూడా తోమేస్తున్నాను. నైట్ గిన్నెలు కూడా కొన్ని ఉన్నాయండి, అందుకని ఎక్కువ అనిపిస్తూ ఉంది. సో మార్నింగ్ అయితే నేను ఓన్లీ వెజ్ బిర్యానీ చేశాను కాబట్టి పెద్ద గిన్నెలు అయితే ఏం అవ్వలేదండి. నిన్న నైట్ గిన్నెలు ఉండిపోయినాయి అనమాట. ఇంకా అందుకని అవి ఇవి కలిపి మొత్తం తోమేసుకుంటున్నాను. సో హెల్త్ బాగాలేనప్పుడు ఒక్కొక్కసారి వదిలేస్తూ ఉంటాను సింక్లోనే, మార్నింగ్ టైంలో అలా చేసుకుంటూ ఉంటాను.
ఇంకా లాస్ట్ వీడియోకి ఒక కామెంట్ వచ్చిందండి. సోఫా డీటెయిల్స్ అయితే అడిగారనమాట, కాస్ట్ ఎంత, ఎక్కడ తీసుకున్నారనేసి. సో నేను ప్రీవియస్గా వీడియోస్ అయితే చేశానంటే ఒక 2 వీడియోలు అయితే ఉంటాయి. సో అవి చెక్ చేస్తారని అనుకుంటున్నాను. నేను క్లియర్గా మెన్షన్ చేశాను ఎక్కడ తీసుకున్నాను, ఎంతకు తీసుకున్నాను, ఏంటి అనేది. సో ఆ వీడియోస్ అయితే చెక్ చేయండి ఒకసారి. ఇంకా గిన్నెలు తోమడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా టైం పట్టేసింది అనమాట. ఇంకా మా వారు కూడానండి గంటకు 4 సార్లు అయితే ఫోన్ చేస్తూ ఉన్నారు, పని ఎక్కువగా చేయొద్దు అనేసి, మళ్ళీ వీక్ అయిపోతావు, కొంచెం రికవరీ అయ్యే వరకు ఆగు, వీడియోలు పక్కన పెట్టు, అది ఇది అని చెప్తా ఉన్నారు. సో నేను బాగానే ఉంది అనేసి చేసేసుకుంటా ఉన్నానన్నమాట. ఇంకా బట్టలు కూడా ఉన్నాయండి, అది కూడా వాష్ చేసేదే ఉంది. సో ఆయన చెప్తా ఉన్నారు మరి మరి బట్టల జోలికి అస్సలు పోవద్దు, సో కొంచెం తగ్గనివ్వు అనేసి. ఇంకా నేను కూడా అవును కరెక్టే కదా, మళ్ళీ హెల్త్ తగ్గిందని రెగ్యులర్గా యథావిధిగా మనం పనులు ఎక్కువ చేసేసామంటే మళ్ళీ ఫస్ట్కి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం ఆగానండి నేనైతే. ఇంకా బట్టలన్నీ కూడా రేపు వాష్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా రెగ్యులర్గా కిచెన్ క్లీనింగ్ అయితే చేసేస్తున్నాను అనమాట. వంట అది అయిపోయింది, గిన్నెలు కూడా తోమడం కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా క్లీనింగ్ స్ప్రే చేసుకుని క్లాత్ తోటి అయితే నీట్గా తుడిచేసుకుంటున్నాను. సో వంట అది పూర్తయిన తర్వాత కంపల్సరీ ఒక్క పని చేసి పెట్టుకున్నామంటే కిచెన్లో స్మెల్ అనేది ఉండదన్నమాట. సో ఫ్రెష్గా ఉంటుంది, మనకు కూడా ఇంకేమైనా వండాలన్నా ఇంట్రెస్ట్గా కూడా అనిపిస్తుంది అనమాట. అలా వదిలేసామంటే మళ్ళీ నైట్ వరకు కూడా అక్కడ పురుగులు లాంటివి వచ్చేస్తూ ఉంటాయి, చూడడానికి చిరాగ్గా ఉంటుంది, మనకు కూడా స్ట్రెస్ లెవెల్స్ అనేవి పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. సో మ్యాక్సిమం ఏంటంటే సో కిచెన్లో పని పెండింగ్ పెట్టకుండా ఎప్పటికప్పుడే క్లీన్ చేసేసుకుంటూ ఉండాలి. ఇంకా నిన్న ట్యూస్డే కదండి, సో ట్యూస్డే రోజు కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్. నియర్ బై మార్కెట్ పడుతుంది అని చెప్పాను కదా మాకు, అక్కడ నుంచి అయితే వెజిటేబుల్స్ తీసుకొచ్చారు. అవన్నీ కూడా నేను ఇలా స్టోరేజ్ బాక్సెస్లో అయితే వేసి పెట్టేసుకుంటున్నాను. వెజ్ బిర్యానీ కోసం అనేసి బీన్స్, క్యారెట్ ఇవన్నీ తీసుకొచ్చారనమాట, కాలీఫ్లవర్. సో నేను బిర్యానీలో వేయగా మిగిలినవన్నీ కూడా ఇలా బాక్సెస్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంకా ఆలుగడ్డ కూడా తీసుకొచ్చారండి. సో కొంచెం స్వీట్గా ఉందన్నమాట, ఇది కొత్తది అనుకుంటా, కొత్త ఆలుగడ్డ అంటారు కదా అదనమాట, స్వీట్గా అయితే ఉంది. ఇంకా క్యారెట్ కూడా బాక్స్లో వేసేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. సో ఫైనల్గా ఇదేనండి వాళ్ళ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా పేరు శాలిని, నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. సో ప్రతిరోజు కూడా ఈవినింగ్ టైంలో 5 నుంచి 6 మధ్యలో, 6 క్రాస్ అయినా కూడా మన వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఒక్కోసారి ఏంటంటే అప్లోడింగ్ టెక్నికల్ ఇష్యూస్ అలా అయ్యి లేట్ అవుతూ ఉంటుంది అనమాట. సో అందుకనేసి ఒకసారి 6 క్రాస్ అవుతూ ఉంటుంది. సో క్రాస్ అయినా కూడా ప్రతిరోజు అయితే పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటానండి. సో తప్పకుండా ఫాలో అవుతారని అనుకుంటున్నాను. వీడియోలో ఒక చిన్న కంటెంట్ నచ్చినా కూడా మీరైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతారని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడితో కిచెన్లో వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో పని అంతా కూడా పూర్తయినట్టేనండి, బట్టలు తప్ప. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Thank you for watching friends. Bye bye, take care.